జనసేనలో ఉన్నటువంటి కొంతమంది నాయకులను చూస్తే చాలా జాలేస్తుంది. పాపం ఆ పవన్ కళ్యాణ్ కోసం వీళ్ళందరూ కూడా మనస్సాక్షిని చంపుకొని మరీ పనిచేస్తున్నారు. అటువంటి జీవితం అవసరమా అనేసి ఒక్కొక్కసారి అనిపిస్తుంది. మనకు నచ్చింది మనం చేసుకోవాలి. మన మనస్సాక్షికి ఏదైతే మంచి అనిపిస్తుందో ఆ విధంగానే వెళ్ళాలే తప్ప వేరే వ్యక్తుల కోసం మన మనస్సాక్షిని చంపుకొని పనిచేయడం ఏందో మనకైతే అర్థం కాదు. జనసేన పార్టీలో కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏమనాలో మనకైతే అర్థం కాలేదు. దాంట్లో ఒకరు మన నాగబాబు గారు. ఇటీవల జనసేన పార్టీ నాయకుల సమావేశంలో నాగబాబు గారితో పాటు ఎమ్మెల్యేలు, మంత్రుల మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహించడం జరిగింది. అది చాలా బాగా పనిచేసిందండోయ్. అమ్మాయిల వస్త్రధారణ మీద సమయం కేటాయిస్తావు, కానీ తిరుమల లడ్డు ప్రసాదం మీద వైసీపీ నేతల దాడిపై ఎందుకు స్పందించలేదు అని చెప్పేసి నాగబాబు గారిని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా నిలదీశాడంట. దెబ్బకి పాపం పవన్ మన నాగబాబు గారు ఒక వీడియో ఒకటి సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. పాపం అదే ఆ వీడియో నిజంగానే ఆయన తన మనస్సాక్షిని చంపుకొని చేశాడు, మాట్లాడాడు అనేసి చాలామంది అనుకుంటున్నారు. నాకు కూడా అదే అనిపించింది. ఈ వీడియోలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద పాత విషయాలన్నీ క్రోడీకరించి విమర్శలు చేయడం జరిగింది. ప్రస్తుతం వివాదాస్పదమైనటువంటి లడ్డూ ప్రసాదం మీద మరోసారి మాట్లాడుకుందామని నాగబాబు గారు పేర్కొంటూ ఒక వీడియో, ఆ వీడియోలో హిందూ వ్యతిరేకి జగన్ అని చెప్పేసి ఒక మార్క్ చూపిస్తూ విషం కక్కాడు నాగబాబు. తమ్ముడి మీద ఉన్నటువంటి కోపంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కాడు. హిందువులపై కుళ్ళు కుతంత్రాలు తప్ప జగన్కి ఏమీ తెలీదు. కలియుగ దైవాన్ని ఏడాదికి ఒకసారినా దర్శించుకోవాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. తిరుమలలో వివిధ గెస్ట్ హౌస్లలో ఐదు వందల రూపాయలకు దొరికే గదిని ఏడు వందల రూపాయలకు, వెయ్యి రూపాయలకి ఎలా పెంచారు? ఇది సామాన్య భగవంతునికి దూరం చేయడం కాదా అని చెప్పేసి నాగబాబు గారు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. చాలా బాగుంది. నాగబాబు గారు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా. అయ్యా నాగబాబు గారు, మీరు చెప్తున్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తిరుమలలో భక్తులను దూరం చేసేలా గెస్ట్ హౌస్ ధరల గెస్ట్ హౌస్ గదుల ధరలను పెంచారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. దాని మీద జనాలంతా కూడా పిచ్చ కొట్టుడు కొడుతున్నారు నిన్ను సోషల్ మీడియా వేదికగా. అయ్యా సరే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెంచాడు కదా, మరి మీరు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కదా, ఆ గెస్ట్ హౌస్ ధరలు ఎందుకు తగ్గించలేదు అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తున్నారు. తమ్ముడు మందలించాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందారోపణలు చేయడానికి వచ్చావా అని చెప్పేసి కూడా జనాలు చురకలు అంటిస్తున్నారు. అంతేకాదు, నువ్వు గతంలో మాట్లాడావు కదా, I am an atheist, అయ్యా యాన్ ఎథీస్ట్ అని చెప్పేసి మాట్లాడావు కదా, ఆ వీడియోలన్నీ గట్టిగా తిప్పుతున్నాయి తిప్పుతున్నారు వైసీపీ వైసీపీ వాళ్ళ సోషల్ మీడియాలో.
ఒక సగటు భారతీయుడిని, ఒక హిందువుని, ఒక హిందువుని.
ఏమా
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
నేను నాస్తికుడు, నేను దేవుణ్ణి నమ్మను.
Yes sir.
దేవుణ్ణి నమ్మను. I don't believe in the existence of God.
ఈ దేశంలో, ఈ ధర్మంలో చార్వాకులు కూడా చోటుంది కాబట్టి నేను నికార్సైన హిందువుని,
గరిటె తీసుకొని కొట్టారంటే మొహం చెట్టు అయిపోద్ది. పిచ్చి పిచ్చి వేషాలు ఇక.
ఒక ప్రౌడ్ సనాతన హిందువుని,
దేవుడు అనే కాన్సెప్టే రాంగ్ కాన్సెప్ట్ నాకు తెలుసు. I don't believe in God. నీకు చెప్పాను నేను. దేవుడు అనేది మనం కన్వీనియన్స్ కోసం మనం తయారు చేసుకున్నాం అసలు.
ఒక ప్రౌడ్ సనాతన హిందువుని.
నేను నమ్మను గాడ్, అసలు విమర్శ కూడా చేయను. Because there is no God to be criticized.
Me family మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
ఇప్పుడు నీకు ఆ దేవుడి మీద భక్తి పెరిగిపోయిందా? హైందవ ధర్మం మీద అభిమానం పెరిగిపోయిందా? ఏం మాట్లాడుతున్నావు అయ్యా నాగబాబు? అయ్యో నా సామిరంగా, నువ్వు గతంలో మాట్లాడిన మాటలు, చేసినటువంటి ట్వీట్లు గట్టిగా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. మామూలు గుడి కాదు బా. ఏం మాట్లాడావో చూపించాలి కదా, ప్రజలందరికీ కూడా తెలియాలి కదా. గతంలో నాగబాబు నాగబాబు కొణిదెల అకౌంట్ ఒకసారి చూసుకోండి అమ్మా, ట్విట్టర్ అకౌంట్ అయింది. ఆగస్ట్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన చేసినటువంటి ట్వీట్లు వరుసగా ఇంగ్లీష్లో పెట్టాడు, అన్నీ చదువు ఇంకా పెట్టాడు. Is there any proof that God exist? అయ్యా నాగబాబు గారు పెట్టినవి అయ్యా, మళ్ళీ ఆయన యూట్యూబ్ ఛానల్ కూడా చూసుకోవచ్చు, ఇంకా ఉన్నాయి. Is God real? How can God allow so much evil and suffering? ఇవన్నీ కూడా నాగబాబు గారు గతంలో పెట్టినటువంటి పోస్ట్.